Hello students, welcome back to our channel. ఈ వీడియోలో 6th class సోషల్కి సంబంధించిన 50 వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్తో వీడియోని తయారు చేశాం. అలాగే ఈ రోజు నుండి మన యూట్యూబ్ ఛానల్లో టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి వారి క్విక్ రివిజన్లో ఉపయోగపడేలా మారథాన్ వీడియోస్ చేస్తున్నాము. అవి మన ఛానల్ ప్లేలిస్ట్లో అయితే అప్లోడ్ చేయబోతున్నాము. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని subscribe చేయకపోతే వెంటనే చేసి ఈ వీడియోస్ని అయితే చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో ఈ రోజు నుండి డైలీ 2 ఆన్లైన్ టెస్టులను కండక్ట్ చేస్తున్నాము ఫ్రీగా. మీలో ఎవరైనా జాయిన్ కాకపోతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. స్థల మార్పిడి వ్యవసాయం ఏ ప్రాంతంలో చేస్తారు? కొండ ప్రాంతాలలో. కొండ ప్రాంతాలలో చేసే వ్యవసాయాన్ని స్థల మార్పిడి వ్యవసాయం అంటారు. జూమ్ వ్యవసాయంలో ఏ పంటలను ఎక్కువగా పండిస్తారు? జొన్న మరియు మొక్కజొన్న. జూమ్ వ్యవసాయంలో ఎక్కువగా పండించే పంటలు జొన్న మరియు మొక్కజొన్న. ఎన్టీఆర్ జిల్లాలో లేని కొండలు ఏవి? అనంతగిరి కొండలు. ఎన్టీఆర్ జిల్లాలో లేని కొండలు ఏంటంటే అనంతగిరి కొండలు. అయితే ఈ అనంతగిరి కొండలు అనేవి ఏ జిల్లాకు సంబంధించినవో మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో గల కొండలను ఏమని పిలుస్తారు? వెలికొండలు. వెలికొండలు అనేవి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉన్న కొండలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ ప్రాంతం ఖనిజాలు, ఉద్యానవన పంటలు సమృద్ధిగా ఉన్న 4 జిల్లాల సమాహారం. రాయలసీమ. రాయలసీమ అనేది ఖనిజాలు, ఉద్యానవన పంటలు సమృద్ధిగా ఉన్న 4 జిల్లాల యొక్క సమాహారం. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్రంలో ఎత్తైన శిఖరం? జిందగడ. జిందగడ అనేది మన రాష్ట్రంలో ఎత్తైన శిఖరం. ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు ఎంత? 972 కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు 972 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశం విస్తీర్ణం పరంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? 7వ స్థానంలో ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో విస్తీర్ణం పరంగా ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అనేది 7th ప్లేస్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఒక లావా పీఠభూమి. దక్కన్ పీఠభూమి. దక్కన్ పీఠభూమి అనేది ఒక లావా పీఠభూమి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇవి ఇండ్ల నిర్మాణానికి, పంటలు పండించడానికి అనుకూలమైనవి. మైదానాలు. మైదానాలు అనేవి ఇండ్ల నిర్మాణానికి, పంటలు పండించడానికి అనుకూలంగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, వీటి మధ్య ఎత్తులో కొన్ని వందల మీటర్ల వ్యత్యాసం కనిపిస్తుంది. పీఠభూములు.
పీఠభూముల ఎత్తుల్లో అయితే కొన్ని వందల మీటర్ల వరకు వ్యత్యాసాలు అయితే కనిపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఇవి ఖనిజ సంపదను కలిగి ఉంటాయి. పీఠభూములు. పీఠభూముల్లో ఎక్కువ ఖనిజ సంపద అయితే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎత్తుగా ఉండి సమతలంగా ఉండే ప్రదేశాలను ఏమని పిలుస్తారు? ఎత్తుగా ఉండి సమతలంగా ఉండే ప్రదేశాలే పీఠభూములు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎత్తైన భూస్వరూపాలలో ఎక్కువ భాగం ఏవి ఉన్నాయి? కొండలు. కొండలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎత్తైన భూస్వరూపాలలో ఎక్కువ భాగాన్ని ఆక్రమించి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచం, ఖండం, దేశాల గురించి తెలిపే పటాలు. ప్రపంచం, ఖండం, దేశాల గురించి తెలిపే పటాలే చిన్న తరహా పటాలు. చిన్న తరహా పటాలు అనేవి పెద్ద ప్రాంతాల గురించి తెలుపుతాయి కదా. నెక్స్ట్, జీపీఎస్ను విస్తరించండి. గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ GPS అంటే. నెక్స్ట్ క్వశ్చన్, దీని ద్వారా ప్రపంచంలోని అన్ని భౌగోళిక ప్రాంతాలు, ప్రదేశాల గురించిన పూర్తి సమాచారం పొందవచ్చు. వెబ్ ఆధారిత పటాల ద్వారా. వెబ్ ఆధారిత పటాల ద్వారా ప్రపంచంలోని అన్ని భౌగోళిక ప్రాంతాలు మరియు ప్రదేశాల గురించిన పూర్తి సమాచారాన్ని మనం పొందవచ్చు. ఈ రోజు నుండి మా టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. అవి కూడా డైలీ 2 టెస్టులు ఉంటాయి. ఎవరైనా ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే జాయిన్ అయ్యి మీరు కూడా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ప్రిపరేషన్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇవి చిన్న ప్రాంతాలను గురించి తెలుపుతాయి. పెద్ద తరహా పటాలు. పెద్ద తరహా పటాలు చిన్న ప్రాంతాల గురించి తెలుపుతాయి. చిన్న తరహా పటాలు పెద్ద ప్రాంతాల గురించి తెలుపుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, స్కేల్ ఉపయోగించకుండా గుర్తు ఉన్న దానిని బట్టి అప్పటికప్పుడు పరిశీలించి గీసే పటాన్ని ఏమంటారు? చిత్తుపటం. చిత్తుపటం అనేది స్కేల్ ఉపయోగించకుండా గుర్తు ఉన్న దాన్ని బట్టి అప్పటికప్పుడు పరిశీలించి గీసే పటం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు బిందువుల మధ్య దూరాన్ని కొలుచుటకు వృత్తాలు, రేఖలు గీయుటకు ఉపయోగించే పరికరం ఏంటి? దిక్సూచి. రెండు బిందువుల మధ్య దూరాన్ని కొలుచుటకు వృత్తాలు, రేఖలు గీయుటకు ఉపయోగించే పరికరం దిక్సూచి. విషవత్తులు అని 2 డేస్ని అయితే పిలుస్తారు కదా, అవి మార్చి 21 మరియు సెప్టెంబర్ 23. మార్చి 21 మరియు సెప్టెంబర్ 23లను విషవత్తులు అని పిలుస్తారు. అయితే ఈ 2 డేస్ని విషవత్తులు అని పిలుస్తారు కదా, అది ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అంటే సూర్యకిరణాలు అనేవి ఒక ప్లేస్లో నెట్ట నిలువుగా పడతాయి, అది మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ దినరేఖ అనగా ఏంటి? 180 డిగ్రీల తూర్పు మరియు పశ్చిమ రేఖాంశాన్నే అంతర్జాతీయ దినరేఖ అంటారు. అంతర్జాతీయ దినరేఖ అంటే 180 డిగ్రీల తూర్పు మరియు పశ్చిమ రేఖాంశం. రాత్రి పగలు ఏర్పడడానికి ప్రధాన కారణం భూభ్రమణం. భూభ్రమణం వల్ల రాత్రి మరియు పగలు ఏర్పడతాయి. లీపు సంవత్సరంలో ఏ నెలకు 29 రోజులు ఉంటాయి? ఫిబ్రవరి నెలకు.
భూమి తన అక్షంపై తాను ఎలా తిరుగుతుంది? పడమర నుండి తూర్పుకు తిరుగుతుంది. భూమి తన అక్షంపై తాను పడమర నుండి తూర్పుకు తిరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూమి వేగం గంటకు 1610 కిలోమీటర్లు. భూమి తన అక్షంపై తాను 1610 కిలోమీటర్ల వేగంతో గంటకు తిరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యాహ్న రేఖలు కానివి. రేఖాంశాలను మధ్యాహ్న రేఖలు అని పిలుస్తారు కదా, సో అక్షాంశాలు అనేవి మధ్యాహ్న రేఖలు కాదు. నెక్స్ట్, ఇవి పొడవులో సమానంగా ఉంటాయి. రేఖాంశాలన్నీ పొడవులో సమానంగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, గ్లోబస్ అనేది లాటిన్ పదం. గ్లోబ్ అనే పదం గ్లోబస్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. గ్లోబస్ అంటే అర్థం ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. గ్లోబస్ అనే లాటిన్ పదానికి అర్థం ఏంటి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇవి ఒకదానిని ఒకటి సమాంతరంగా ఉండి ఒకదానిని ఒకటి ఎప్పటికీ కలవవు. అక్షాంశాలు అనేవి ఒకదానికొకటి సమాంతరంగా ఉంటాయి కానీ ఎప్పటికీ ఒకదాన్నొకటి అయితే కలవవు. నెక్స్ట్ క్వశ్చన్, 15వ శతాబ్దంలో నావికులు ధృవీకరించిన అంశం ఏంటి? భూమి గుండ్రంగా ఉందని. భూమి గుండ్రంగా ఉందని నావికులు 15వ శతాబ్దంలో ధృవీకరించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాం, కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం, జాయిన్ అవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది. పురాతన ఖగోళ గ్లోబు ఆవిష్కరణ 1491 అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే పురాతన ఖగోళ గ్లోబును 1492లో రూపొందించడం జరిగింది. అయితే దీన్ని ఎవరు రూపొందించారు మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఆన్సర్. పురాతన ఖగోళ గ్లోబును 1492లో ఎవరు రూపొందించారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, హేలీ తోకచుక్క మరలా ఏ సంవత్సరంలో కనిపిస్తుంది? 2061లో. హేలీ తోకచుక్క ప్రతి 76 సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది కదా, మళ్ళీ 2061లో కనిపిస్తుంది. అయితే చివరిసారిగా ఎప్పుడు కనిపించింది? మీకు తెలిస్తే ఆన్సర్ కామెంట్ చేయండి. హేలీ తోకచుక్క చివరిసారిగా ఎప్పుడు కనిపించింది? నెక్స్ట్ క్వశ్చన్, గ్రహ శకలాలు ఏ రెండు గ్రహాల మధ్య కలవు? కుజుడు మరియు గురుడు, లేదా అంగారకుడు లేదా బృహస్పతి అంటాం. గ్రహ శకలాలు అంటే ఆస్ట్రాయిడ్స్ కుజుడు మరియు గురుడు గ్రహాల మధ్య ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రుడి పరిభ్రమణ కాలం ఎంత? 27 రోజులు. చంద్రుడి యొక్క భ్రమణ మరియు పరిభ్రమణ కాలాలు రెండు సమానంగా ఉంటాయి, అదే 27 రోజులు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో.
నెక్స్ట్ క్వశ్చన్, సూర్యకాంతి భూమిని చేరడానికి పట్టే సమయం 8 నిమిషాలు. సూర్యకాంతి భూమిని చేరుటకు పట్టు సమయం 8 నిమిషాలు. క్రింది వాటిలో సరైంది. వాతావరణంలో నత్రజని శాతం 78%. వాతావరణంలో నత్రజని శాతం ఎంత? 78%. ఇక్కడ రాంగ్ ఆన్సర్ ఏంటి? వాతావరణంలో ఆక్సిజన్ శాతం 22% అని ఇచ్చాం కదా. అయితే వాతావరణంలో ఆక్సిజన్ శాతం ఎంత? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరం వరకు మన సౌర కుటుంబంలో 9 గ్రహాలు ఉండేవి? 2006. 2006 వరకు మన సౌర కుటుంబంలో ఎన్ని గ్రహాలు ఉండేవి? 9 గ్రహాలు ఉండేవి. తర్వాత ప్లూటో గ్రహాన్ని గ్రహాల జాబితా నుండి తొలగించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నీలిగ్రహం కానిది. భూమిని నీలిగ్రహం అని అంటారు. సో ఇక్కడ ఆన్సర్ శని అనేది నీలిగ్రహం కానిది అనే దానికి కరెక్ట్గా సూట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కుజుడు యొక్క ఉపగ్రహాల సంఖ్య. కుజుడు గ్రహం ఉంది కదా, దాని యొక్క ఉపగ్రహాల సంఖ్య కుజుడు లేదా అంగారకుడు 2. ఇంకో క్వశ్చన్ మీకు, భూమిని నీలిగ్రహం అని పిలుస్తున్నారు కదా, దానికి రీజన్ ఏంటి? భూమిని నీలిగ్రహం అని పిలవడానికి రీజన్ ఏంటి? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది. శని యొక్క ఉపగ్రహాల సంఖ్య 84 అనేది సరికాదు, ఎందుకంటే బృహస్పతి యొక్క ఉపగ్రహాల సంఖ్య 79 కాబట్టి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రహాలలో పెద్దది. గ్రహాల పెద్దది గురుడు లేదా బృహస్పతి. నెక్స్ట్ క్వశ్చన్, బుధుడు గ్రహం యొక్క పరిభ్రమణ కాలం 88 రోజులు. బుధుడు గ్రహం యొక్క పరిభ్రమణ కాలం 88 రోజులు. ప్రాచీన కాలం నుండి ప్రజలు ఎవరిని దేవుడిగా భావించి పూజిస్తున్నారు? సూర్యుడిని. ప్రాచీన కాలం నుండి ప్రజలు సూర్యుడిని దేవుడిగా భావించి పూజిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎర్త్ ట్విన్ అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? ఎర్త్ ట్విన్ అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? శుక్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడి ఉపరితలంపై ఉష్ణోగ్రత ఎంత? సూర్యుడి ఉపరితలంపై ఉష్ణోగ్రత 6000 డిగ్రీల సెంటీగ్రేడ్. సూర్యుడిలో మొత్తం ఎన్ని భూములు ఇమిడిపోగలవు? సూర్యుడిలో మొత్తం 13 లక్షల భూములు ఇమిడిపోగలవు. ఇంకో క్వశ్చన్ మీకు, సూర్యుడికి మరియు భూమికి మధ్య గల దూరం ఎంత? సూర్యుడికి మరియు భూమికి మధ్య గల దూరం ఎంత? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన కాలంలో ప్రజలు రాత్రి సమయంలో వేటి సహాయంతో దిక్కులను గుర్తించేవారు? నక్షత్రాల సహాయంతో. నెక్స్ట్ క్వశ్చన్, ధ్రువ నక్షత్రం సూచించే దిక్కు? ఉత్తర దిక్కు. ధ్రువ నక్షత్రం ఆకాశంలో ఎల్లప్పుడూ ఉత్తర దిక్కుని సూచిస్తుంది. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.